ఇంకోటి ఏంటంటే ఇందిరాగాంధీ గారు ఒక నినాదం, రోటీ కపడా మకాన్, రోటీ కపడా మకాన్, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, నివసించడానికి ఇల్లు. అందుకే ఆ నినాదంతో ఇందిరాగాంధీ గారు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు, తినడానికి తిండి ఉండాలి. అందుకే వ్యవసాయదారులను ఆమె నెహ్రూ తర్వాత ఆమె మొదలుపెట్టింది వ్యవసాయ రంగాన్ని అప్ చేయడము. అందులోనే ఉద్యోగ అవకాశాల యొక్క సంఖ్య పెరిగితే అటు గ్రామాలు ఇటు పట్టణాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఆ ఇందిరాగాంధీ గారు ఈ ఎంప్లాయ్మెంట్ సమస్య స్వయంగా బతికే ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించే భాగంలో అనేక సంస్థలు హైదరాబాదులో పరిసర ప్రాంతాల్లోనే తీసుకొచ్చింది. లిస్టు చదువుతా లిస్టు చదువుతా వినండి. బిహెచ్ఎల్ రాసుకోవాలి అందరు కూడా. బిహెచ్ఎల్, ప్రగా టూల్స్, ఐడిపిఎల్. ఎక్కడుంది ఐడిపిఎల్? బాలానగర్లో ఉంది. టాప్ ఐడిపిఎల్ అంటే టాప్ ఇండస్ట్రీ. హెచ్ఏఎల్ ఎక్కడుంది? బాలానగర్లో ఉంది. హెచ్ఎంటి, హెచ్ఎంటి అంటే ఛానల్ కాదు, హెచ్ఎంటి అదే అంటున్నా, చింతల్లో ఉంది. ఓకే. బీడిఎల్, బీడిఎల్ అంటే భానూరు ఒకటే కాదు, హైదరాబాద్లో కూడా బీడిఎల్. ఇక్కడ మేము ఓల్డ్ సిటీలో బీడిఎల్. హెచ్సిఎల్ ఎక్కడ? హెచ్సిఎల్ బాలనగరే కదా. ఓకే. అచ్చా. B R D L Chandrayangutta old city. N A A S A S C I
ఏరోనాటికల్
ఎక్కడ
మన సంగారెడ్డి మన పటాన్చెరు పడా పటాన్చెరు ఏరోనాటికల్ పటాన్చెరు ఏరోనాటికల్
అంటే చెప్తున్నా,
ఇవన్నీ
ఈఎస్ఐఆర్
ఈసీఎల్ ఈసీఎల్ ఒక్క నిమిషం వచ్చింది. P L P L H H L Hindustan Aeronautics
వచ్చింది,
H M T అయిపోయింది, బీజేపీ అయిపోయింది. Hindustan cable Hindustan cable Hindustan cable
Hindustan Cables Limited,
Midhani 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 Midhani
Midhani Old City. ఒకసారి చదువుతా వినండి. దీనిని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభించారు. పారిశ్రామిక అభివృద్ధి ప్రత్యేక లక్షణాలు గల లోహాలు వివిధ రకాల మిశ్రమ లోహాల తయారీలో టైటానియం మిశ్రమ లో లోహాలు మిధాని కీలక పాత్ర పోషిస్తున్నది. ఏరోసిస్ రక్షణ అణుశక్తి ఏరోసిస్ రక్షణ అణుశక్తి అంతరిక్ష రంగాల్లో ఈ లోహాల అణువర్తనాలు కీలకం. పరిశోధనలు జరుగుతున్నాయి. అంటే ఇది కూడా ఇందిరాగాంధీ గారు తెచ్చారు. చూడు, హిందుస్థాన్ కేబుల్స్ చదువుతున్న ఏంటంటే, భారీ పరిశ్రమ ప్రభుత్వ రంగ సంస్థల ఆధ్వర్యంలో హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ హెచ్సిఎల్ పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్, అలహాబాద్, ఉత్తరప్రదేశ్, రూప్ నారాయణపూర్, వెస్ట్ బెంగాల్ కేంద్రాలుగా స్థాపించారు. వేగవంతంగా విస్తరిస్తున్న IT అభివృద్ధిలో హెచ్సిఎల్ కీలక పాత్ర పోషిస్తున్నది. టెలికాం కేబుల్స్ తయారీలో వివిధ రకాల టెలికాం అవసరాల కేబుల్స్ ను తయారు చేస్తున్నది. హెచ్సిఎల్ ఉపయోగాలు చెప్తున్నా ఇదంతా కూడా మీకు. బీడిఎల్ చూడండి, ఇది భారత ప్రభుత్వ పరిపాలనా నియంత్రణలో రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్నది. దీనిని పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభించారు. హైదరాబాద్లో కాంచన్బాగ్, మెదక్ జిల్లాలోని భానూర్లో దీని తయారీ కేంద్రాలు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో రెండు యూనిట్లు స్థాపించడానికి ప్రణాళికలు రూపొందించారు.
ఇది చూడండి, ఈసీఐఎల్ అణుశక్తి విభాగం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏప్రిల్ పదకొండున Electronic Corporation of India Limited E C I L ఏర్పాటైంది. ఇది ఎలక్ట్రానిక్ పరికరాల పరిశోధన అభివృద్ధిలో, ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల స్వయం సమృద్ధి సాధనలో కీలక పాత్ర పోషిస్తున్నది. దేశంలో మొదటి డిజిటల్ కంప్యూటర్, దేశంలో మొదటి సాలిడ్ స్టేట్ టీవీ, దేశంలో మొదటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్, దేశంలో మొదటి electronic voting machine E V M Indira Gandhi గారు, మొదటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ నియంత్రణ పరి పరికర వ్యవస్థలను రూపొందించింది. B H L BEL sorry BEL B H L మొదటి యూనిట్ను బెంగళూరులో పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్థాపించ స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్నది. దీని తొమ్మిది యూనిట్లు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హైదరాబాద్లో స్థాపించారు. ఎలక్ట్రానిక్ యుద్ధ పరికరాల తయారీ హైదరాబాద్ యూనిట్లో జరుగుతున్నది. రక్షణ రంగానికి చెందిన ప్రత్యేక ఎలక్ట్రానిక్ అవసరాల సాంకేతిక సహాయాన్ని బి బిహెచ్ఎల్ అంది బిఎల్ బిఎల్ అందిస్తున్నది. ఇది నవరత్న హోదాను పొందింది. బిహెచ్ఎల్ మా దగ్గర ఉంది. ప్రాగా టూల్స్ ఇండియాకు సంబంధించిన యంత్రాల విడి విభాగాల తయారీకి చెందిన ప్రముఖ సంస్థ ప్రాగా. దీనిని పంతొమ్మిది వందల నలభై మూడులో హైదరాబాద్లో స్థాపించారు. ఇది యంత్రాల విడి పరికరాలు రూపొందిస్తున్నది. కట్టర్లు, టూల్ గ్రైండర్లు, థ్రెడ్ రోలింగ్ మిషన్ మొదలైన వాటిని తయారు చేసింది.
గ్రేటర్లు
దేశంలో మిషన్ టూల్ ఇండస్ట్రీ అభివృద్ధి చెందడానికి కృషి చేస్తున్నది. ఇది చరిత్ర. ఇందిరాగాంధీ గారు Congress పార్టీ అరవై ఇట్లా చెప్తా, అది కూడా చెప్తా లాస్ట్ కాదు, లేదు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మన వీళ్ళు వీళ్ళు ఏపోయినా మన ఛానల్ అవుతుంది కదా, మన ఛానల్ అన్నా పోతుంది కదా.
ఉంది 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 ఉన్నాడు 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 ఉన్నాడు. హిందుస్థాన్ చెప్పు చెప్పినామన్నా ఉందని చెప్పేసిన.
అన్న D R D L D R D L
D R D L
super defence
defence research and development laboratory ని హైదరాబాద్ లో పంతొమ్మిది వందల అరవై రెండులో ఏర్పాటు చేశారు. భారత రక్షణ వ్యవస్థను పటిష్టపరచడంలో ఈ కంపెనీది కీలక పాత్ర. క్షిపణి వ్యవస్థ రూపకల్పన, క్షిపణుల తయారీ, వాటి ప్రయోగాల్లో బిఆర్డిఎల్ కృషి చేస్తున్నది. ఈ సంస్థ ద్వారా అభివృద్ధి చేయబడిన ఆకాష్, నాగ్, పృథ్వీ, అగ్ని వంటి క్షిపణుల క్షిపణులు భారత సైన్యాన్ని యుద్ధ రంగంలో పటిష్టపరిచాయి.
main వాళ్ళు మెయిన్ ఇప్పుడు యుద్ధం గెలుస్తుంది, యుద్ధం యుద్ధం మనం యుద్ధం గెలుస్తాం.
ఇదొక చరిత్ర, ఇది మెయిన్. ఇది వాళ్ళు చేసినా ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్నారు. వీళ్ళు
డిఆర్డిఎల్ యుద్ధం గెలుస్తుంది కారణం ఇవే.
ఇవే మెయిన్ అసలు. ఇది ఇప్పుడున్న పిల్లలకు తెలియదు. కాలు హనుమ బజరంగ్ మళ్ళీ పాట పెట్టగా పూర్వలు దుంకులాడుతున్నారు. ఇవి తెలుసుకోండి నాయనా, చరిత్ర తెలుసుకోండి.
డిఆర్డిఎల్ డిఆర్డిఎల్ పాత్ర N F C nuclear fuel complex
N F C nuclear fuel complex, okay.
fuel complex
అణుశక్తి విభాగం విభాగం ఆధ్వర్యంలో మౌలాలి హైదరాబాద్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దీన్ని ఏర్పాటు చేశారు. న్యూక్లియర్ ఇంధన bundles, reactor core పదార్థాలను ఇది తయారు చేస్తుంది.
bundles
దీనిలో భారత అణుశక్తి కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడుతుంది. యురేనియం ఇంధనం zirconium మిశ్రమంలోగా క్లాడింగ్ ను రూపొందిస్తున్నది.
zirconium
ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ హైదరాబాద్ శివార్లో ఎద్దుమైలారం మెదక్ జిల్లా ఉన్న ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ దేశంలో దేశంలో ఉన్న నలభై ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. దేశం మొత్తంలో, భారతదేశం మొత్తంలో నలభై ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒకటి
Sharad B
Sharad BMP సైన్యానికి చెందిన ఆయుధాలతో కూడిన అత్యాధునిక వాహనాన్ని రూపొందించింది. దీనిని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పాటు చేశారు.
Tata
tankers tankers తయారవుతాయి, యుద్ధానికి యుద్ధానికి సంబంధించిన ట్యాంకర్స్ తయారవుతాయి. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మా సంగారెడ్డి దగ్గర. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అంటే ఇప్పుడు సంగారెడ్డి ఒకటి ఉంది, దాని సెంటర్ ఇక్కడ హైదరాబాద్ పెద్ద ఇన్స్టిట్యూషన్ ఉందంతా.
NAC N A C
National Academy of Construction
National Academy
of Construction.
Construction. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాదులో స్థాపించారు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్మన్ గా ఉంటాడు. భవన నిర్మాణ రంగ రంగంలో ఉపాధి కల్పన, భవన నిర్మాణ కార్మికుల శిక్షణ కార్యక్రమాలు చేపడుతుంది. నిర్మాణం రంగంలో నూతన సాంకేతికతకు అనుగుణంగా శిక్షణ కార్యక్రమాలను రూపొందించడం, ఇంజనీర్లకు వృత్తిపరమైన శిక్షణ ఇది ఇస్తుంది. కరీంనగర్లో కూడా దీనిని క్యాంపస్ ఉంది.